Welcome to MANATV. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సేబ్ పోలీస్ స్టేషన్ పరిధిలో కర్ణాటక మద్యం పట్టుబడింది. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో అక్రమ మద్యం తరలిస్తున్నారనే సమాచారంతో మంత్రాలయం మండలం కల్లుదేవాకుంట క్రాస్ రోడ్ బుదురు గ్రామ సమీపంలో ఒక వ్యక్తి ద్విచక్ర వాహనంలో ఐదు బాక్సుల కర్ణాటక మద్యాన్ని తరలిస్తుండగా ఆ వ్యక్తిని పట్టుకున్నారు. మద్యం తరలిస్తున్న వ్యక్తి పేరు ఎమ్మిగనూరు చెందిన షేక్షావలిగా గుర్తించారు. అతనితో పాటు ఒక ద్విచక్ర వాహనాన్ని మరియు కర్ణాటక మద్యాన్ని సీజ్ చేశారు. ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని పేర్కొన్నారు. మద్యం విలువ మార్కెట్లో రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందలుగా ఉంటుందని పేర్కొన్నారు.
లేదు, అదొక్కటి తీసుకుంటాను సార్.
చెప్పు చెప్పు కట్టరా చేసుకుంటా.
మూతి పెట్టు.
మీరు యూనిఫామ్ వేసుకొని వస్తారా? ఇట్లా నేను వస్తారా?
వారి ఆదేశానుసారం కర్ణాటక మద్యం మీద ఎక్కువ నిఘా ఉంచి ఈ ఎన్నికలకు సంపూర్ణంగా దాన్ని మనము అరికట్టే ప్రయత్నం చేయాలని వారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకొని ఉదయము తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు మద్యం తరలిస్తున్నారనే సమాచారం రావడంతో ఇమ్మీడియట్గా రష్ అయిపోయి మేము రూట్ వాచ్ చేయుచుండగా కరెక్ట్గా కల్లుదేవకుంట క్రాస్ వద్ద మంత్రాలయం మండలము బూదూరు సమీపంలో ఇది ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి వెనకల సంచిలో ఐదు బాక్సుల మద్యాన్ని ఆ పెట్టుకొని ఆ తాడుతో కట్టుకొని తీసుకొని వస్తుండగా అతను ఎమ్మిగనూరుకు చెందినటువంటి వ్యక్తి షేక్షావలి అనే అతన్ని మేము అక్కడే నిర్బంధించి పట్టుకోవడం జరిగింది. తరువాత అతన్ని విచారిస్తే మనకు తెలిసినట్లు పాత కేసు కూడా అతని మీద ఉంది. అతను ఎమ్మిగనూరు పట్టణంలో.